Hello guys, welcome to our channel. Video అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. లైక్ చేయడం వల్ల తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అసలు మనకు కావాల్సిన 4 డాక్యుమెంట్లు ఏంది? ఈ 4 డాక్యుమెంట్లు లేకపోతే మనకు గవర్నమెంట్ నుంచే 6 స్కీములు ఆగిపోయే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. సో మనకు ఈ 4 డాక్యుమెంట్లని మాత్రం దగ్గరగా పెట్టుకోండి. ఎందుకంటే మనకు ఇప్పుడు అందరు అంటున్నారు ఫస్ట్ లిస్ట్ రిలీజ్ అయింది, సెకండ్ లిస్ట్ రిలీజ్ అయిందని. ఆ విధంగా ఏం రిలీజ్ కాదు. గవర్నమెంట్ నుంచి ఫస్ట్ విజిలెన్స్ అధికారులు వస్తారు. అంటే విజిలెన్స్ అధికారులు వచ్చి మన సర్టిఫికేట్స్ అన్నీ, అకౌంట్స్ అన్నీ చెక్ చేసిన తర్వాతనే వెళ్ళిన 1 వీక్ 10 డేస్కి వాళ్ళు వచ్చి సర్వే చేసిన 1 వీక్ 10 డేస్కి స్కీమ్స్ అనేది అప్రూవల్గా మారుతాయి. కావాల్సిన సర్టిఫికేట్లు వచ్చేస్తే ఫస్ట్ మన దగ్గర రేషన్ కార్డు ఉండాలండి. సెకండ్ వచ్చేసి ఆధార్ కార్డ్, థర్డ్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్, ఫోర్త్ వచ్చేసి మనం అభయహస్తం అప్లై చేసాం కదా, అభయహస్తం అప్లై చేసిన తర్వాత రసీదు ఉంటుంది చూడు, ఆ రసీదు కూడా దగ్గరగా పెట్టుకోండి. ఈ రసీదు లేకపోతే మనం 6 పథకాలు అప్లై చేసినట్టు మన దగ్గర ఎలాంటి ప్రూఫ్ ఉండదు. సో మనం అప్లై చేసిన రసీదాన్ని దగ్గర పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే రేషన్ కార్డ్. ఇప్పుడు ఈ రేషన్ కార్డు తోటే మనకు పథకాలు అమలు అవుతాయా కాదా, మహాలక్ష్మి వస్తుందా రాదా, పింఛన్ వస్తుందా రాదా అని తెలుస్తుంది. ఆధార్ కార్డ్ అనేది మనం అసలు మనం ఇండియనా, అసలు తెలంగాణ, మన డీటెయిల్స్ ఏంది, మన నేచర్ ఏంది, మన ప్లేసెస్ ఏంది, అన్నీ ఆధార్ కార్డుని బట్టి తెలుస్తుంది. బ్యాంక్ అకౌంట్ ఉంటే మాత్రమే ఇప్పుడు ఎవరైతే మహాలక్ష్మి పథకానికి ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు బ్యాంక్ అకౌంట్ లేకపోతే తీసుకొని పెట్టుకోండి, ఇది మాత్రం యూజ్ అవుతుంది. ఈ 4 పథకాలు ఇప్పుడు మనకి ఈ పథకాలన్నీ రావాలంటే ఈ 4 మాత్రం దగ్గర పెట్టుకోండి. రేషన్ కార్డ్ చేంజ్ చేసుకుంటానా అనుకునే వాళ్ళు చేంజ్ చేసుకోండి. ఎందుకంటే ఒక ఇంట్లో నుంచి ఒకటే రేషన్ కార్డులో ఉంటే 58 ఇయర్స్ దాటిన పర్సను ఇంకొక లేడీ అదే రేషన్ కార్డులో ఉంటే ఇద్దరికి మాత్రం స్కీమ్ అవైలబుల్లో ఉండదు. వేరు వేరు రేషన్ కార్డ్స్ అయితే మాత్రమే పింఛన్ వస్తుంది, మహాలక్ష్మి స్కీమ్ వస్తుంది. దీని గురించి నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసా, కావాలంటే చూడండి. ఇంకోటి ఏంటంటే raithubandhu అండి. అందరూ raithubandhu నాకు వచ్చింది, నాకు రాలేదు, నాకు వచ్చింది, నాకు వచ్చింది రాలేదని అందరూ వరి అవుతున్నారు. నిజాన్ని చెప్పాలంటే మాకు 3 ఎకరాలకు raithubandhu పడ్డది. అంటే ఫస్ట్ గవర్నమెంట్ నుంచి 1000 కోట్లు రిలీజ్ చేసింది raithubandhu కోసం. ఈ 1000 కోట్లలో కొంతమందికి raithubandhu పడ్డది. ఇప్పుడు ఆల్రెడీ 9,000 సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్పు తీసుకుంటుంది. ఈ 9,000లో ఇంకొక 2,000 అనేది raithubandhu కోసమే కేటాయించారు. సో ఇది ఈ రోజు లేకపోతే రేపు పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి సంక్రాంతి పేరుతో. సో మ్యాక్సిమం అయితే ఈ వీక్ లోపు అయితే పడిపోతాయండి. ఎవరెవరికి raithubandhu వచ్చిందో రాలేదో కామెంట్ చేయండి. ఇంకోటి 6 పథకాలు. ఈ 6 పథకాలకు సంబంధించి ఒకేసారి స్కీమ్స్ అనేది ఈ మంత్ ఎండింగ్ లోపు గృహలక్ష్మి, raithubandhu ఇవి రెండు పడే అవకాశాలు ఉన్నాయండి. నెక్స్ట్ మంత్లో మాత్రం స్కూటీలు, రైతు రుణమాఫీ ఇవి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకోటి రేషన్ కార్డ్ ఈకేవైసీ. ఈ ఈకేవైసీ అనేది ఈ మంత్ 31 వరకు లాస్ట్ ఉందండి. అంటే నెక్స్ట్ ఇప్పుడు ఇందులో తంబు పెట్టి రీవెరిఫై చేసుకోకపోతే నెక్స్ట్ మంత్ నుంచి రేషన్ అనేది రాదు. ఫ్రీగా వచ్చే పథకాలను వదిలేసుకోకండి. ఈ మంత్ 31 వరకు అవకాశం ఉంది. రేషన్ కార్డ్ షాప్లలోకి వెళ్ళేసి చేయించుకోండి. గృహలక్ష్మి పథకం, ఈ గృహలక్ష్మి పథకానికి ఇంకా ఎలాంటి మనం బ్యాంక్ అకౌంట్లు అనేది ఇవ్వలేదు. విజిలెన్స్ అధికారులు వస్తారు. విజిలెన్స్ అధికారులు వచ్చేసి ఎవరెవరికి మహాలక్ష్మి పథకం వచ్చింది, ఎవరెవరు ఎలిజిబుల్ అని ఒక లిస్టు పెట్టేసి ఆ లిస్ట్ ప్రకారం సర్వే చేసి అప్పుడు మన దగ్గర వచ్చేసి, లేకపోతే మనం మన గ్రామ పంచాయతీ సెక్రటరీకి మన బ్యాంక్ అకౌంట్లు ఇస్తే గృహలక్ష్మి పథకం గురించి అప్రూవల్ అవుతుందండి. గుర్తుపెట్టుకోండి, ఎలాంటి కన్ఫ్యూజన్స్ కాకండి. స్కూటర్లు, ఇంకా స్కూటర్లు స్కీమ్ వచ్చేసి, ఈ స్కీమ్ వచ్చేసి మార్చ్ ఎండింగ్లో స్టార్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. మార్చ్ ఎండింగ్లో అంటే 12th pass ప్రతి ఒక్కరికి, 12th నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ప్రతి ఒక్క ఉమెన్కి స్కూటర్లు ఇచ్చే అవకాశాలు అనేది ఎక్కువగా ఉందని ఆల్రెడీ మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో ప్రెస్ మీట్లలో కూడా పేర్కొనడం జరిగింది. రైతుకు రుణమాఫీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన విధంగా ఒకేసారి, ఇప్పుడు ఇంతకుముందు తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు విడతల వారీగా, అంటే ఒకసారి 30,000, ఒకసారి 50,000, ఒకసారి 80,000 ఆ విధంగా చేసింది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అక్కడ కూడా 2 లక్షల రుణమాఫీ ఒకే విడతలో కంప్లీట్ చేశారు. సో ఇదే విధంగా తెలంగాణలో కూడా 2 లక్షల రుణమాఫీ ఒకే విధంగా కంప్లీట్ చేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ అనేది చూస్తుంది. దీనికోసం 28 లక్షల కోట్లు కావాలంట. సో ఈ ఇన్వెస్ట్మెంట్ కూడా తొందరలోనే క్లియరెన్స్ అయిపోయి ఈ పథకాలన్నీ మనకు అభయహస్తంలో పేర్కొన్న 6 పథకాలు కూడా 100 రోజుల్లోనే అమలయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా అయితే అందరూ మహాలక్ష్మి స్కీమ్ కావాలనుకునే వాళ్ళు మాత్రం బ్యాంక్ అకౌంట్ వాళ్ళ పేరు మీదనే బ్యాంక్ అకౌంట్ దగ్గర పెట్టుకోండి, అభయహస్తం రసీదు దగ్గర పెట్టుకోండి, ఆధార్ కార్డు దగ్గర పెట్టుకోండి, రేషన్ కార్డు దగ్గర పెట్టుకోండి. హోప్ సో మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.